శాసనసభ్యులు మరి డాక్టర్ పివి పార్థసారథి అయ్యగారి ప్రత్యేకమైన హృదయపూర్వక వందనములు. ఆదోని క్రిస్టియన్ చర్చెస్ అసోసియేషన్ తరఫున స్వాగతం సుస్వాగతములు పలుకుతూ అభినందిస్తూ మా సమస్యల మీద ఎంతో మరి తీర్చడానికి ముందున్నందుకు మరొకసారి ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే మన మధ్యలో పెద్దలు మరి విఠలాచార్య అయ్య గారు కూడా సుపరిచితులు, ఎన్నో విషయాలు కూడా మా విషయాలు అయ్యగారిని క్రిస్టియన్స్ యొక్క ప్రోగ్రాంకు పిలవడం జరిగింది. అంటే సమస్యలు చెప్పలేదు కానీ ముఖ్య అతిథులుగా పిలువు పిలుచుకొని క్రిస్మస్ కేకులు, క్రిస్మస్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. అలాగే మా మధ్యలో మరి మధుస్వామి అందరికీ పరిచయమే, మరి నాకు కూడా పరిచయం పరిచయమే, మీ అందరికీ పరిచయం కాబట్టి అయ్యగారు మన మధ్యలో ఉండడం సంతోషం. మన క్రైస్తవుల పట్ల ఆయన కూడా మంచి మనసుతో ముందుకు వచ్చి పనిచేయడానికి తన పరిధిలో తన దగ్గర ఉన్న కార్యనివాసులకు చేస్తారని విశ్వాసంతో ఆశిస్తున్నాం. అలాగే మన మధ్యలో పంప పంపదని కాదు, చాలా సంవత్సరాల నుండి మా పరిచయం, మా ఎదుర్కొన్న అనుభవం అంత ఇంత కాదు. ఎందుకంటే హోదా వచ్చిన తర్వాత కొంచెం తగ్గింది. అన్నగారు మన మధ్యలో ఉండడం అనేది చాలా సంతోషం. మరి అన్నగారు కూడా క్రైస్తవుల పట్ల మరి ఎంతో మరి సుముఖత కలిగి పని
ఉపయోగపడే అంశాలు కాబట్టి దాన్ని తప్పనిసరిగా అన్ని ప్రాంతాల్లో చేయాల్సిందే. నేను పాస్టర్లని లేదా ఇక్కడ క్రైస్తవ సంఘాలని ప్రత్యేకంగా అడిగేది ఏమిటంటే, మీకేమైనా మీ మతాన్ని, క్రైస్తవ మతాన్ని మీరు ఆచరిస్తా ఉన్నారు, ఆచరించడంలో మీకేమైనా ఇబ్బందులు వచ్చినాయా? వీటి మీద స్పెసిఫిక్ గా చెప్పాల్సిందిగా కోరుతా.
ఈ గ్రామానికి ఉన్నటువంటి రహదారి దరిదాపు మూడు కిలోమీటర్లే ఉంటుంది. ఆ మూడు కిలోమీటర్లు గుంతలమయంగా ఉంటూ చాలా బాధాకరంగా ఉంది. దాని విషయం దయచేసి ఎమ్మెల్యే గారి దృష్టికి నేను తీసుకొస్తున్నాను. ఆ తర్వాత పాస్టర్లుగా మేము తెలియజేసుకునేటటువంటి విషయం ఏంటంటే, గౌరవ వేతనం మాకు అందడం లేదు. దయచేసి ఆన్లైన్ ఇది ఒక్కసారి ఏదైనా అది రిలీజ్ అయ్యేటటువంటి రీతిగా వస్తే దాంట్లో అప్లై చేసుకోవడానికి కూడా మాకు అవకాశం ఉంటుంది. ప్రత్యేకంగా రోడ్డు విషయం మాత్రం మేము తెలియపరచేసుకుంటాం.
పెంగులపాడు గ్రామం నుంచి నేను డిగ్రీ కాలేజ్ నుంచి వచ్చాను. అక్కడ సమాధులకు స్థలం తక్కువ ఉంది, కొరత ఉంది. కాబట్టి నేను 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 విభిన్న గ్రామం నుంచి వచ్చాను. అక్కడ మాకు చాలా సమాధి తోట కానీ, కొద్దిగా నీళ్లు ఇబ్బంది కానీ, అదేవిధంగా చర్చు స్థలం కానీ మాకు ఎంతో ఇబ్బంది కానీ, అదేవిధంగా ఇల్లు స్థలాలు కూడా కావాలని మన ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నాం. నా పేరు సువార్తరాజు. సువార్తరాజు.
గవర్నీయులైన ఎమ్మెల్యే గారికి, వచ్చిన పెద్దలందరికీ, ఇక్కడ వచ్చిన సంఘ సేవకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మరి ముఖ్యంగా మేము చిన్నవరం గ్రామస్తులు, మరి మా గ్రామంలోనైతే మేము ఒక విన్నపం చేసుకుంటున్నాం ఎమ్మెల్యే గారికి. ఏ మా గ్రామంలో సమాధుల తోట అసలే లేదు. సమాధులు అంటే కొంచెం ఒక ఒక షెంటు కూడా లేదు. ఆ షెంటులో కూడా ఒకరిని తీయడం, ఒకరిని పెట్టడం, వంకకు వదిలేయడం, వర్షాకాలం వస్తే శవాలు చేస్తున్న పరిస్థితులు. ఎవరికి మేము విన్నపించుకుంటున్నాం, మా గోడ ఎవరు వినేవాళ్ళు లేరు. కాబట్టి ఈ రోజు ఒక మంచి అవకాశం మా ముందుకు వచ్చింది. అవకాశాన్ని మరి ఎమ్మెల్యే గారికి విన్నపించుకుంటున్నాం. మరి ముఖ్యంగా ఇంకొక విషయం, మా గ్రామంలో ఒక కమ్యూనిటీ హాల్ కావాలని మా ఎస్సీ కాలనీ వాళ్ళ అందరూ కూడా మీకు విన్నపించుకుంటున్నాం. ఖచ్చితంగా మా యొక్క మా పైన దయ ఉంచి ఈ యొక్క మా మా యొక్క సమస్యల్ని మీరు తెలుసుకొని, మరి మళ్ళీ మారుమూల గ్రామం, మా గ్రామం కనీసం ఒక పదమూడు కిలోమీటర్లు మాత్రమే ఉంది, అయినా ఏ అభివృద్ధికి నోచుకోలేదు ఇంతవరకు కూడా. దయచేసి మీరు మా మీద దయ ఉంచి ఆ యొక్క సమాధుల తోట, కమ్యూనిటీ హాలు మాకు విన్నపించాలని మేము కోరుకుంటూ ముగిస్తున్నా. నా పేరు సుజ్ఞానమ్మ, నేను ప్రజాసేవ చేస్తున్నా. అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఎమ్మెల్యే వస్తున్నాను. చిన్నగ్రామం గ్రామం, మా పేరు సుజ్ఞానమ్మ.
పెద్దలకి, గౌరవనీయులైన పాస్టర్లకి, మరి ఎమ్మెల్యే గారి పాస్టర్ గారికి వినియోగించము. ఆయన మన ఆదోని ఎమ్మెల్యే గారు అయినారంటే మాకు ఎంతో సంతోషంగా ఉంది. నేను కూడా ఒక బీజేపీ లీడర్ని ఆదోని పట్టణంలో. మరి మా ఇందిరాగాంధీ నగర్లో మరి ప్రజలకు చాలా కష్టాలు ఉన్నాయి, పెద్ద పెద్ద సమస్యలతో బాధపడుతున్నారు. నీరు లేక, తిండి లేక ప్రజలు ఉదయం పోతే డ్యూటీకి సాయంత్రం వస్తారు ఇంటికి. మరి వాళ్ళకు ఐదు రోజులు ఒకసారి నీళ్ళు వస్తున్నాయి మీ ఆదోని. మరి కాలం కూడా బాగలేవు అసలు. ఆ గొయ్యి దగ్గర ఆ రాత్రి కూడా బస్సులు వస్తున్నాయి. మరి ప్రజలకు ఎట్లా యాక్సిడెంట్ అవుతారో మీరు చెప్పలేమండి. మరి మాకు ఆ యొక్క కాలం కూడా మీరు డ్రైనేజ్ చేయించి మరి రోడ్లు వేయించాలని నేను మరి మా ఎమ్మెల్యే పాస్టర్కి వినియోగించుకున్నాను.
చేస్తున్నా. నా పేరు ఏజ్కేలు, పెద్ద తమ్ముడు నుంచి గణేకల్లో సేవ చేస్తుంటాను. దాదాపు ఐదు సంవత్సరాల నుండి సేవ చేస్తున్నాం కాబట్టి ఆ స్థలం కొన్నాము, మూడు సెంట్లు స్థలం కొన్నాము చర్చి కొరకు. మన మధ్యలో ఉన్న ప్రెసిడెంట్ ఆనంద్ సార్ కూడా వచ్చినారు అక్కడికి గణేకల ప్రాంతానికి. ఆ పోయిన క్రిస్మస్ వస్తే చీరలు పంపిణీ చేసినాము. చర్చి కట్టడానికి వస్తే కొంచెం ఆటంకం చేస్తున్నారు అక్కడ. మన మధ్యలో గణేకల సహోదరుడు కూడా మరి వచ్చినాడు అంటున్నాడు. కాబట్టి చర్చి కట్టడానికి ఆటంకం చేస్తున్నారు, సమస్య ఇది. కోరికలకు కూడా ఆటంకం చేస్తున్నారు. ప్రతి ఆదివారం కట్టడానికి అనుమతులు మాకు కావాలి.
గవర్నమెంట్ అయిన ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ప్రతి ఆదివారం ప్రతి ఆదివారం కూడుకునే దానికి గన్నేకల్ గ్రామంలో అనుమతి ఇప్పించాలని ఎమ్మెల్యే గారిని కోరుతూ ఉంటున్నాం. సుమారుగా సంవత్సరం నుంచి క్రైస్తవుల్లో ఐదు కుటుంబాలు ఉన్నాయి సార్. అక్కడ కూడుకోవాలంటే ప్రతి ఆదివారం ఇబ్బంది కలిగిస్తున్నాం కాబట్టి అంటే వద్దంటున్నారు సార్, కూడుకోవద్దని అంటున్నారు. మీరు చర్చి కడితే చర్చి కూడా కట్టకూడదు అంటున్నారు. కాబట్టి మీరు దయచేసి దీన్ని చొరవ తీసుకొని, ఈయన సార్ అక్కడ పాస్టర్ అక్కడ ప్రతి ఆదివారం వెళుతూ ఉంటాడు. చాలా సార్లు ఇబ్బంది పెట్టారు. ఇందుకు ముందు కూడా చాలా విన్నవించుకున్న వాటి ఎవరు చేయలేదు. దయతో మీరు మా దగ్గరకు వచ్చి మీరు ప్రతి సమస్యను పరిష్కరిస్తాను అన్న ఒక భరోసా ఇచ్చారు కాబట్టి మీ ముందుకు వచ్చి ఈ విన్నపాన్ని విన్నవించుకుంటున్నాను. కాబట్టి మీరు దయవుంచి త్వరగా ఈ సమస్యను పరిష్కరించాలని ప్రభు యేసుక్రీస్తు నామములో మీకు విన్నవించుకుంటున్నాం.
సమాధి కూరలో బోర్ వేసి వన్ ఇయర్ అయింది సార్. ఇంతవరకు బిల్లు రాలేదు నాకు. ఇంకా మున్సిపాలిటీ నుంచి అగ్రిమెంట్ అయిందంటారు కానీ ఇంతవరకు బిల్లు చేయలేదు సార్. ఈ సమస్యను మాకు దయచేసి సమాధి బోర్ వేసి వన్ ఇయర్ అయింది సార్. బోర్ మన కొత్త సమాధి ఉంది సార్. అగ్రిమెంట్ అయింది సార్, ఇంతవరకు బిల్లు రాలేదు సార్. దయచేసి bill. Thank you sir.
Aluru కానీ అలాగే ప్రతి మండలం ఆస్పరి కానీ ఎక్కడ మండలాల సువార్తకు వెళ్ళినా కూడా మైక్ సువార్త కానీ శబ్దయంత్రం ద్వారా సువార్త కానీ వెళ్ళినప్పుడు హైదరాబాద్లో చాలా మంది మంచివారు సార్. అందులో అందరూ కాదు, కొంతమంది మా మీద దుర్మాటలు మాట్లాడుతూ దుర్బోధలు మాట్లాడుతూ భయంకరమైన మీకు ఎవరు రమ్మన్నారు, పర్మిషన్ ఉందా అని భయంకరంగా తిడుతున్నారు. కాబట్టి సార్ దానిపైన మీరు గౌరవనీయులు పెద్దలు కాబట్టి మీరు పోలీసు వారిని కానీ అప్రమత్తం చేయగలిగితే మా యొక్క నమ్ముకున్న మా యొక్క మార్గాన్ని, బైబిల్ యొక్క బోధనను ప్రపంచానికి లేదా ఈ ఆధునిక చుట్టుపక్కల మండలాలలో మేము ప్రకటించుకోవడానికి మాకు వెసులుబాటును మీరు కలుగజేయగలిగితే మాకు అదే పదివేలు సార్. ఎన్నో సమస్యలు ఉంటాయి, అవన్నీ కూడా మీరు ఎలాగో చూస్తున్నారు. మీ యొక్క ఫేస్బుక్ ఛానల్ నేను డైలీ చూస్తుంటాను సార్. ప్రతి కుటుంబానికి మీరు వెళ్తుంటారు. అక్కడ ఒక ముస్లిం కుటుంబానికి కూడా ఈ
ఈ మధ్యలో మీరు వెళ్ళారు సార్. చక్కగా వారి యొక్క సమస్య తెలుసుకొని మీరు దగ్గర నుండి తీర్చుకుంటారు, అది మాకైతే తెలుసు. కానీ మా యొక్క మార్గాన్ని ప్రకటించడానికి ఒక వెసులుబాటు ఇవ్వవలసిందిగా మీకు విన్నపిస్తున్నాం sir. Thank you so much sir.
అన్నయ్య గారికి వందనాలు. మా బాబు చెప్పిన దాంట్లో చాలా న్యాయం ఉంది. క్రైస్తవులకి అని చూస్తే చాలా భయంకరంగా మాట్లాడడం, భయంకరంగా తిట్టడం, మతోన్మాదులుగా మారిపోవడం చేస్తున్నారు. సాటి మనిషి కూడా ఆలోచించకుండా చాలా బాధ పెడుతున్నారు. దేవునికి ప్రకటించుకోవడం రాజ్యాంగం ఇచ్చిన హక్కే కదా, మేమేం తప్పు చేయడం లేదు కదా. అలాంటి మాటల్లో చాలా మంది మాకు ఎదురైనారు. చాలా ప్రాంతాల్లో మేము సువార్త వెళ్తుంటాం, అందరికీ కూడా మంచిగా ఉండండి అని చెప్తుంటాం. మేమేం తప్పేం చెప్పము. మంచి మాట చెప్పడానికి వచ్చిన వాళ్ళు కూడా చాలా భయంకరంగా మాట్లాడడం చేస్తారు. అన్నయ్య గారికి వందనాలు. ప్రార్థిస్తున్నాను సమయం.